వాక్యం చెప్తున్నారని స్టెఫన్ను రాళ్లతో కొట్టి చంపేశారు. రాళ్లతో కొట్టి చంపేసేటప్పుడు ఆ రాళ్లతో కొట్టి చంపమని చెప్పిన వ్యక్తే సౌలు. అందుకు కారకుడు, సంతకం పెట్టినవాడు, నిలిచి ఉన్నవాడు, దాన్ని చూసినవాడు, దాన్ని చేపించినవాడు సౌలు. చదవండి కింద.
సౌలు అతని చావునకు సంతకము చేసి
సౌలు అతని సావునకు సంతకము పెట్టెను. సౌలు అతను సావునకు కారకుడాయెను. సౌలు ఉండి చంపించాడు. ఎవరిని? ఒక పాస్టర్ని, దైవజనుని, స్టెఫన్ అనబడిన దేవుని శిష్యుణ్ణి, యేసయ్య శిష్యుణ్ణి చంపేశాడు. సౌలే చంపించాడు, రాళ్లతో కూడా చంపమని సంతకం పెట్టాడు. ఇంకా ఏం జరిగింది? ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం మూడు వచనం వరకు.
ఆ కాలమందు యెరూషలేములోని
ఆ కాలమున ఆ కాలమున యెరూషలేములోని సంఘానికి గొప్ప హింస కలిగిందంట.
సంఘమునకు గొప్ప హింస కలిగినందున
కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశముల యందు.
అపోస్తులు తప్ప అందరు యూదయ సమరయ దేశములయందు చెదరిపోయిరి.
అక్కడ ఆగండి ఒక్క నిమిషం. ఎవరు చెదరిపోయారు? అందరు నా సైడ్ చూస్తే మాటలు వినండి. బైబిల్ చదివేటప్పుడు బైబిల్ వైపు చూడండి. ఇప్పుడు ఎవరు చెదరిపోయింది? ఎవరు? సంఘం. సంఘం చెదరిపోయింది. సంఘంలో ఉన్నటువంటి క్రైస్తవులు, క్రీస్తు నెరిగిన బిడ్డలు, క్రీస్తు భక్తులు, భక్తి చేస్తున్నటువంటి వారు, దేవుని బిడ్డలు అందరూ చెదరిపోయారు. యూదయ సమరయ ప్రాంతాలకు వెళ్ళిపోయారు. ఒక్క అపోస్తులు తప్ప మిగతా వాళ్ళందరూ చెదరిపోయారు. ఎక్కడికక్కడ చెదరిపోయారు. ఎందుకు చెదరిపోయారు వీళ్ళు? మీకేమర్థమైంది? మీకేమర్థమైంది? మీరు వింటున్నారా? వాక్యం వింటున్నారా? అందరు ఇక్కడే ఉన్నారా? ఉన్నారా? అందరు ఇక్కడే వింటున్నారా? అమ్మా వినాలా, జాగ్రత్తగా వినాలా. స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఎందుకు సంఘం చెదిరిపోయింది అంటే మీరు చెప్పలేకపోతున్నారు. ఎందుకు చెదిరిపోయిందంటే సంఘం మీదకి శ్రమ వచ్చింది. ఏమొచ్చింది అని రాయబడింది అలా. సంఘం మీదకి శ్రమ వచ్చింది. ఏంటి ఆ శ్రమ? మీరు ప్రార్థన చేయకూడదు, ఆరాధించకూడదు, పాస్టర్ని వాక్యం చెప్పకూడదు, ఇక్కడ మందిరం ఉండకూడదు, ఇక్కడ మీరు ఉండకూడదు, మీరు బైబిల్ పెట్టుకోకూడదు, చర్చికి వెళ్ళకూడదు. శ్రమలు వచ్చి పడ్డాయి. ఈ శ్రమకు కారకుడు, ముఖ్య కారకుడు ఎవరు? సౌలు. చెప్పండి, ఎవరు? సౌలు. చదవండి, ఇప్పుడు చదవండి అన్నమాట.
భక్తిగల మనుషులు స్టెఫనును సమాధి చేసి అతనిని గూర్చి బహుగా ప్రలాపించి, సౌలైతే ఇంటింటి చొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచు.
భక్తి గల మనుషులు స్టెఫనును సమాధి చేసి అతని గూర్చి బహుగా ప్రలాపించిరి. సౌలు అయితే ఇంటింటికి జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను. స్తోత్రం, హల్లెలూయా.
ఏం చేస్తున్నాడు? సంఘాన్ని ఏం చేస్తున్నాడు? పాడు చేస్తా ఉన్నాడు. ఎవరెవరిని? స్త్రీలను, పురుషులను ఇంట్లోకి వచ్చి, అక్కడ రాయబడింది, ఇంటింటికి వచ్చి ఈడ్చుకొని పోయి, ఇంటింటికి వచ్చి ఈడ్చుకొని పోయి వారిని పాడు చేస్తా ఉన్నాడు.